శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో శక్తివంతమైన సందేశంతో ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. జరగబోయే మార్పులు చూస్తే నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో జరగబోయేది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీవు చాలా మంచిదానా బిడ్డ. నీ మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరిని నొప్పించక ఎవరిని బాధ పెట్టవు. అందరూ బాగుండాలి, అందులో కూడా నేనుండాలని అనుకునే గొప్ప వ్యక్తిత్వం కలదానివి. ఎదుటివారిని ఎన్నిసార్లు అవమానాలకి గురి చేసినా, మరిన్నిసార్లు తీవ్రమైన ఇబ్బందులకి గురి చేసినా నీవు ఏమాత్రం కూడా వారికి కీడును కోరుకోలేదు. వారిని క్షమించి మళ్ళీ వారికి అవసరం ఉన్నప్పుడు ఉపయోగపడుతూ ఉంటావు. మనసులో ఏ బాధను కూడా దాచుకోకుండా నీకు చేతనే సహాయాన్ని వారికి అందిస్తూ ఉంటావు. నీ యొక్క సహాయాన్ని పొందిన వారు ఆ నిమిషం ఆకాశానికి తలెత్తేలా నిన్ను పొగుడుతూ ఉంటారు. వారి అవసరం తీరిన తర్వాత నీ నుంచి మొహం చాటేస్తారు. నీ గురించి ఎన్నో రకాల మాటలు తోలాడతారు. నువ్వు ఎదగడం వారికి ఇష్టం లేదు. నువ్వు సంతోషంగా ఉండడం వారికి అస్సలు నచ్చదు. నీవు డబ్బు సంపాదించడం, సమాజంలో గౌరవంగా బ్రతకడం వారికి అస్సలు నచ్చనే నచ్చదు. నీ ముందు అంటే నీ ముందు ఒక మేక వన్నె అంటే తోలు కప్పుకుని నటిస్తూ ఉంటారు. నీ వెనకాల మాత్రం గోతులు తీస్తున్నారు. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. అది నీ బంధువులైన బిడ్డ కాబట్టి స్నేహితులైనా కావచ్చు, నీవు ప్రేమగా నమ్మిన వారైనా అయ్యుండొచ్చు. శ్రేయోభిలాషులు నీ ముందు అందరూ కూడా కపటి నాటకాలు ఆడుతున్నారు. వారి పట్ల నువ్వు చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రేమగా నాలుగు మాట్లాడుతున్నారు కదా అని వారిని గుడ్డిగా నమ్మద్దు.
ఇది కలికాలం బిడ్డ. నమ్మించి నటించి ముంచగలరు. నీ మనసుకు వారెవరో బాగా తెలుసు కదా. ఇప్పటికే పలుమార్లు మోసపూరితమైన మాటలు వారి స్వభావాన్ని గ్రహించగలిగి కుటుంబంలో ఎన్నోసార్లు గ్రహించిన వారిని దూరం పెట్టలేకపోతున్నావు. మీ ఇంటి బయట ఉండాల్సిన వారిని ఇంటిలోకి తెచ్చుకొని మర్యాదలు చేసి మరీ మాట్లాడుతున్నావు. ఇదంతా నీ మంచితనం వారు భావించడం లేదు బిడ్డ. నీ చేతకనితనం వల్ల, నీ అమాయకత్వం వల్ల నిన్ను వారు పూర్తిగా వినియోగించుకుంటున్నారన్న విషయాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. వారి అవసరాలు నిన్ను పూర్తిగా వాడుకుని వారికి ముఖ్యమైన విషయాలు నిన్ను దూరంగా పెడుతున్నారు. ఇప్పటికైనా సరే నీ మనసు గట్టి చేసుకోవాలి. వారి వల్ల నీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నావు. నిన్నో కష్టాలు భరించావు. ఎప్పుడు కూడా భరిస్తూనే ఉన్నావు. కేవలం నీ యొక్క మంచి మనసే వారి ఆటలు సాగేలా చేస్తున్నాయి. ఎప్పటి నుంచైనా సరే వారి ఆటలు సాగకుండా తెలివితేటలతో మసలుకో. చేతులారా నీ బాధ నువ్వే కొని తెచ్చుకోకు. నా ముందుకు వచ్చేయండి. ఎందుకు తల్లి కష్టాలు వచ్చాయని నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు. వారు చేస్తున్న మోసాన్ని తట్టుకోలేక నరకయాతన అనుభవిస్తున్నాను బాబా. నా ఎంత దురదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో ఎక్కడో ఉండదేమోని ప్రతిరోజు కూడా నరకయాతన అనుభవిస్తున్నావు కదా. నీ కష్టాలన్నీ తీరిపోయి నీ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుందని ఎప్పటికప్పుడే ఎదురు చూస్తూ ఆశగా బ్రతుకుతున్నావు కదా బాబా. రాను రాను నా ఆశలనేవి నిరాశగా మారిపోతాయి. నేనేంత ప అనంటే నేనేమంత పాపం చేశాను? నాకు తెలిసి ఎవరిని కూడా నేను ఎటువంటి అన్యాయం చేయలేదు కదా. ఎవరికి ఎలాంటి ద్రోహాన్ని తలపెట్టలేదు కదా. మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ కష్టాలు, నష్టాలు, బాధలు, తీవ్రమైన మానసిక అలజడులు నన్ను ఎందుకు వెంటాడి వేధిస్తున్నాయి బాబా? శత్రువును కూడా మంచి మనసుతో క్షమించి వారికి కావలసినప్పుడు సహాయం చేస్తున్నావు కదా. మరి నాకే ఎందుకు ఇంతటి బాధలు? నేను ఎందుకు ఇంత కష్టాలతో బాధపడుతుంటే నన్ను ఎందుకు బాబా పట్టించుకోవడం లేదు? అనుక్షణం మీ మామ్ అంటే నీ నామమే కదా తలుస్తూ ఉంటాను. మిమ్మల్ని నమ్ముకునే జీవితాన్ని గడుపుతున్నానే. మరి ఎందుకు నన్ను పట్టించుకోవడం లేదు బాబా? మీరు నన్ను పట్టించుకుంటే ఈ బాధలు నాకు ఉండేవి కాదు కదా అని నన్ను ప్రశ్నిస్తున్నావు. గాని నీ అమాయకత్వం, నీ అతి మంచితనం వల్లే ఇన్ని కష్టాలు వస్తున్నాయని ఎప్పుడైనా సరే గ్రహించగలిగావు తల్లి? నా బిడ్డల కష్టాల్లో ఉంటే ఏ తల్లైనా ఏ తండ్రైనా సరే పట్టి పట్టినట్టు చూసి చూడనట్లు వదిలేరు కదా. అలాగే నేను కూడా నిన్ను వదిలిపెట్టలేదు. నీ ప్రతి మాటని ఆలకిస్తూ ఉన్నాను. నీ ప్రతి బాధని గమనిస్తూ ఉన్నాను. మీరు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావు కదా. తీవ్రమైన భయోందోళనకి గురవుతున్నావు. తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నావు. నేను అది పూర్తిగా తగ్గించుకోవాలి తల్లి. అతి మంచితనాన్ని తగ్గించుకోవాలి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మాలి. ఎవరికి ఎంత ప్రాముఖ్యతనివ్వాలో అంతే ఇవ్వాలి. సున్నం తెల్లగా ఉందని నోట్లో ఎక్కువగా వేసుకుంటే నోరు పొక్కిపోతుంది కదా బిడ్డ. మంచితనం కూడా అంతే. మితనం అంటే మితంగానే ఉంటేనే అది ఏ బంధాలకైనా ఆరోగ్యంగా ఉంటుంది. అది మంచితనం ఎక్కువైతే ఆ బంధాలు వికటిస్తాయి. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వుకుని ఎన్ని రోజులవుతుందో చెప్పు. మానవ జన్మ ఎత్తింది ఎవరైనా ఉద్ధరించడమే కాదు. ముందు నీవు నిన్ను నువ్వు ఉద్ధరించుకొని నీకు నువ్వుగా న్యాయం చేసుకున్న తర్వాతే పక్కవారి గురించి ఆలోచించు.
అప్పుడు వారికి సహాయం చేయాలి. అప్పుడు ఎలాంటి సమస్యలు కూడా నీ దరికి రావు తల్లి. నీకొచ్చిన కష్టాన్ని తలుచుకొని అనుక్షణం బాధపడవద్దు. కష్టమనే పదాన్ని పలుమార్లు నీ నోటితో ఉచ్చరించవచ్చు. ఈరోజు నా పాదాలను ఎప్పుడు కూడా అంటే నా పాదాలను తాకావు కదా, నీ యొక్క బాధలు కష్టాలు కన్నిట్లన్నీ కూడా నా పాదాల దగ్గర వదిలిపెట్టేశావు కదా. ఇక నుంచి నా అనుగ్రహమే కాదు బిడ్డ, వెయ్యి కోట్ల కో అంటే వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహం కూడా నీకు లభించబోతుంది. దానితో నీ జీవితం అందంగా అద్భుతంగా మారిపోతుంది. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.